జై గురుదత్త. ఈ పూట పలహారం ఇడ్లీ. ఇందులో నంచుకోవడానికి మాగాయి పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఓ గ్లాస్ పొట్టు మినపప్పుకు నాలుగు గంటలు నానబోసుకుని పిండి రుబ్బుకునే ముందు ఉప్పుడు రవ్వ నానబోసుకుంటాం రెండున్నర గ్లాసులు. ఈ పొట్టు తీసి పిండి రుబ్బుకునేటప్పటికి నూక నానడం సరిపోతుంది. ఈ నూక గట్టిగా పిండేసి రుబ్బిన పిండిలో కలిపి ఒక రెండు గంటలు అట్టే పెట్టుకుని ఇలా ఇడ్లీ వేసుకోవచ్చు. రొట్టె ముక్క అయితే వెంటనే కూడా వేసేసుకోవచ్చు. ఇది క్రిందట ఏడాది మాగాయి. కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవేమి వేయించడాలు అవి అక్కర్లేదు. మిక్సీ జార్లోకి ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఒకసారి గ్రైండ్ చేసేసుకుని ఇలా నలిగితే చాలు. ఈ మాగాయ వేసేసుకోవడం. ఈ కమ్మటి పెరుగు అనమాట, ఇది పులిసింది కాదు. ఈ ఒక రెండు గరిటెలు వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేస్తే చాలు. దోశల్లోకి, ఇడ్లీకి, ఉప్పుడు పిండికి బ్రహ్మాండంగా ఉంటుంది. పెరుగు వేసుకోకుండా చేసుకుంటే అన్నంలోకి కూడా బాగుంటుంది.